మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏమి ఇయ్యకపోయినా నా కొడుకునిస్తే చాలు, నాకు నాకు ఒక్క కొడుకు, నా కొడుకు నాకు ఇస్తే చాలు అనుకొని నాకు మాత్రం నేను ఏం చేయాలి, నా కొడుకు నాకు రాడు, నాకు ఎవరు లేరు అండ.
నమస్తే. పల్నాడు జిల్లా గోగులపాడు రొంపిచర్ల మండలానికి సంబంధించినటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల సురేష్ గుంటూరులో ఉన్నటువంటి ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. వీరిద్దరూ పెద్దలు ఒప్పుకోకపోవడంతో ఇంటి నుంచి బయటికి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నారు. ఆ తర్వాత అమ్మాయి తరపు తల్లిదండ్రులు అమ్మాయిని వెతుక్కుంటూ హైదరాబాద్ వెళ్ళారు. ఆ తర్వాత అబ్బాయికి సంబంధించినటువంటి బంధువులు కూడా కాలు వెళ్ళడంతో అబ్బాయిని చూడడానికి వెళ్ళిన పరిస్థితి. అయితే చూసిన తర్వాత అక్కడ అబ్బాయి చావు బతుకుల పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే తర్వాత అతన్ని హాస్పిటల్కి తీసుకొచ్చే ప్రయత్నంలో అబ్బాయి చనిపోయాడు. అయితే ఈ అబ్బాయికి సంబంధించి మృతి పట్ల రకరకాల అనుమానాలు ఉన్నాయి. అసలు ఏం జరిగింది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందమ్మా అసలు?
అసలు ఏం జరిగిందో నాకు తెలియదు సార్. ఇప్పుడైతే నేను పోయి నాకు ఫోన్ చేసింది ఆ అమ్మాయి, మీ అబ్బాయికి బాగలేదు నేను వస్తున్నా అని అని ఫోన్ చేసింది. మేము హాస్పిటల్కి తీసుకొని వస్తున్నాం గాంధీ హాస్పిటల్కి అని ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అసలు ఏం జరిగిందమ్మా, అసలు ఉండా లేడా అని అడిగా నేను. ఏం కాదు, నీ కొడుకు వచ్చిన లోట ఏమి లేదు, నీ కొడుకుని జాగ్రత్తగా నీకే అప్పచెబుతా నేను అంది. సరేనమ్మా మేము
అంటే వీళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీతో ఫోన్లో సంభాషించారా?
ఈ ఒక్కసారి చేశారు సార్, బాగలేదు అన్నా చేశారు. చేస్తే సరేనని మేము అప్పుడు పోటానికి డబ్బులు కూడా నాకు వాళ్ళు లేవు, ఎవరు అని నేను ఒక్కదాన్ని వెళ్ళలేను హైదరాబాద్, నాకు తెలియదు.
అంటే వీళ్ళు ఇంటి నుంచి ఎప్పుడు బయలుదేరారు?
ఇరవై ఒకటో తారీఖు వెళ్ళారు.
జూలై ఇరవై ఒకటి.
ఇంక మధ్యలో నాకు అస్సలు ఫోన్ చేయాల. వీళ్ళేం కేసు పెట్టారు నా మీద, మా అల్లుళ్ళ మీద, మా మనోళ్ళ మీద, చాలా మంది మీద పెట్టారు కేసు. మొత్తం లెక్క తిరిగి తిరిగి తీసుకొచ్చి సునీల్ సునీ
కాదమ్మా, మీ అబ్బాయి పేరు ఏం పేరు?
సురేష్,
సురేష్. అమ్మాయి పేరు
అమ్మాయి పేరు తెలియదు, అశ్విని అంట.
అశ్విని.
అశ్విని.
అమ్మాయి పేరు అశ్విని.
అబ్బాయి ఏం చేస్తుంటాడు?
అబ్బాయి ఏ పని అయినా చేస్తాడు సార్, పొలం పనులైనా చేస్తాడు, బేల్దారి పని అయినా చేస్తాడు, సెంటరింగ్ పని అయినా చేస్తాడు, మరి నూడిల్స్ పని అయినా ఏ పని అయినా చేస్తాడు.
చెప్పండి.
ఎంత వయసు అబ్బాయిది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
అమ్మాయిది ఎంత వయసు?
అమ్మాయి పదిహేను పదిహేను పదహారు అని అంట.
అమ్మాయి పదహారు. పదహారు.
సో అయితే గత నెల ఇరవై ఒకటో తారీఖు అంటే జూలై ఇరవై ఒకటో తారీఖు ఇంటి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఇప్పటికి ఒక నెల రోజులు అవుతుంది.
ఓకే.
తర్వాత ఏం జరిగింది? వాళ్ళ పెద్దోళ్ళు అమ్మాయి తరపున బంధువులు వెళ్ళి కనుక్కొని వెళ్ళి తెచ్చుకున్నారా
ఆహా, అమ్మాయే ఫోన్ చేసింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి?
అమ్మాయి మాకు ఫోన్
వాళ్ళ నాన్న చేసిందంట ఫస్ట్. వాళ్ళ నాన్నకు ఫస్ట్ చేసినాక తర్వాత మాకు చేసింది. అమ్మా ఇప్పుడు మాకు చేసిన ఫోను, మరి మీ నాన్న వాళ్ళకి చెప్పిన ఈ సంగతి అని అంటే నేను మా నాన్నకు చేశానంది ఆ అమ్మాయి. మరి మీ నాన్న వాళ్ళు వస్తున్నారా వస్తున్నారా ఇప్పుడు బయలుదేరారా అంటున్నా అంటే నాకు తెలియదు, ఏం చెప్పలేదు వాళ్ళు, మీరైతే బయలుదేరి రాండి, పిల్లగాడు హాస్పిటల్కి తీసుకొస్తున్నా సురేష్ని అంది. సరేనమ్మా వస్తాం అన్నా నేను. అసలు ఎట్టపోయారమ్మా, ఏందమ్మా ఇవన్నీ, మరి ఏం జరిగిందమ్మా అసలు, పోలీసు ఏమో నన్ను టార్చర్ పెడుతున్నారు, ఎస్సీ గారు నా నాకు బూతులు తిడుతున్నారు నన్ను, అసలు నువ్వుకే తెలుసు కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం అసలు నాకు మీరు ఎప్పుడన్నా ఫోన్ చేశారమ్మా అని అడిగా. నేను అసలు ఎవరు ఫోన్లు చేయలేదు అని అంటే సరేలేమ్మా మరి మరి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు యాడికి రావాలి, ఇప్పుడు మేము యాడికి రావాలి చెప్పమ్మా అంటే పలానా చాటకు రాండి, గాంధీ హాస్పిటల్ కాడికి
నల్లబండ కానిస్టేబుల్ సునీల్ గారండి. ఇంటికి వచ్చి డైలీ బెదిరించడం, ఎలా పడితే అలా మాట్లాడడం.
ఎస్ఐ గారిని కలవాలి సార్.
రాండి అంది. అని అంటే సరేనని మేము సాయంత్రం పూట పోదామని బయలుదేరినాం. బయలుదేరాక మా తమ్ముడిని తీసుకొని వెళ్దామని వచ్చా నేను. వచ్చాక అక్క నాకు కూడా తెలియదు సిటీ, నీకు తెలియదు, నైట్ పోయి మనం ఏడవ సాట్లు పడతాం, తెల్లారుజామున బండి ఉంది, ఆ బండికి పోదాం మనం.
అదేనమ్మా, ఇప్పుడు అబ్బాయిని అమ్మాయిని చూడడానికి వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళారు. ఏది వాళ్ళ వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారా?
తీసుకెళ్ళిపోయారు.
అక్కడ హాస్పిటల్.
తీసుకెళ్ళిపోయిన తర్వాత అబ్బాయి చనిపోయి ఉన్నాడు.
లేదు లేదు,
అప్పుడు ఊపిరి ఉంది, ఊపిరి ఉంది.
అప్పటికి ఉంది ఊపిరి.
నేను పోయాక ఇట్ట కట్టేశారు, ఇట్ట కట్టేసింది.
మిర్యాలగూడెం వచ్చినాక పోయాడు అంటారు.
ఆ అబ్బాయికి నోటేమిటి ముక్కులేమిటి పచ్చగా పసరాలు వస్తుంది, పసరాలు వస్తుందని నేను డాక్టర్లను అడిగా, ఏందయ్యా ఇట్ట వస్తుంది ఏందయ్యా అని అడిగితే వాళ్ళు చెప్పారు ఈ అబ్బాయి కండిషన్ సీరియస్గా ఉంది, మళ్ళీ ఏందన్నా పైపు వేయాలమ్మా కడుపులోకి అన్నారు. పైపు వేసినా మేము నమ్మకం చెప్పలేము నీకు అని అన్నారు. ఆ పైపు వేయటం ఏడే గాజేసుకోవటం, మా బంధువులు అందరూ ఇళ్ళ దగ్గర ఉండారు సారు, మా పెద్దోళ్ళు ఉండారు, నన్ను తిడతారు, నేను ఇంటికి తీసుకుపోతా అన్న. సరే అమ్మ తీసుకుపోమ్మని సంతకాలు పెట్టించుకొని మీకైతే ఏమి ఇయ్యం మేము అన్నారు. ఏమి ఇయ్యకపోయినా నా కొడుకుని ఇస్తే చాలు నాకు, నాకు ఒక్క కొడుకు, నా కొడుకు నాకు ఇస్తే చాలు అనుకొని నా కొడుకుని తీసుకొని వస్తున్నా నేను. వస్తున్నాక ఊరు వచ్చే మిర్యాల గూడెం దాటి వచ్చాక ఊపిరిపోయింది నా కొడుక్కి. మా అమ్మాయితో మాట్లాడే అవకాశం కూడా మాకు వాళ్ళు ఇట్లా. ఆ ఇప్పుడు సార్ ఏమి లేదు, షుగర్ సార్ చచ్చిపోయినని చెబుతున్నట్టు మరి ఎస్ఐ గారు షుగర్ వస్తే చచ్చిపోతున్నాడు సారు.
ఎప్పుడు చచ్చిపోతుంటే చూడమంటారా?
ఎంత షుగర్ వచ్చింది, ఎంత షుగర్ వచ్చిన వాళ్ళు బతికే ఉంటారు కదా. నాకు మాత్రం నేను ఏం చేయాలి, నా కొడుకు నాకు రాడు, నాకు ఎవరు అండ నా కొడుకన్నా ముసలానికి కూడా పచ్చవాత వచ్చి మనసులో ఉండు. నేనేం చేయాలో మీరే చెప్పండి. ఇంకా
జరిగిన తర్వాత అమ్మాయితో మళ్ళీ మాట్లాడలేదా?
నేను ఇంక మాట్లాడాలి. ఆ ఫోన్ రికార్డులు కూడా ఉంది,
సో వీళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందనేది తెలియదు,
తెలీదు
అబ్బాయిని ఏం చేశారనేది తెలియదు.
తెలీదు. మా కాడికి ముందు వాళ్ళ అన్నయ్య వచ్చిండు. వాళ్ళు ఫోన్ చేసిన రోజు మేము మాకు చేశారు, వాళ్ళు చేశారా చేయలేదా, వాళ్ళు పోయారా పోలేదని మేము ఒక అబ్బాయిని పంపించిన వాళ్ళ కాడికి. పంపిస్తే మేము పోతున్నామని ఆ అబ్బాయి వచ్చిండు. వాళ్ళ అన్నయ్యను ఇంకొకడు వాడి పెండు అంట, ఏం పేరురా ఆ అబ్బాయి, వాళ్ళ పెండుని తీసుకొని వచ్చిండు, బలరాం అంట. తీసుకొని వస్తే ఆ అబ్బాయి అని ఈ అబ్బాయి అన్నారా, ఇప్పుడు హాస్పిటల్లో ఉండని షేప్ అవుతాడు అనుకుంటున్నావు నీ కొడుకు, నీ కొడుకుని బెడ్ మీద నుంచి ఆయన ముక్కలు ముక్కలుగా నరికి వస్తాం అని వాళ్ళిద్దరు చెప్పిపోయారు. నాకు నాకు వాళ్ళ మీద అనుమానం.
వీళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి మీ అబ్బాయి తరపు మిత్రులు ఎవరైనా సహకరించారా?
ఎవరు మా తరపుగా ఎవరు సహాయం చేయాలి. ఆ అమ్మాయి వాగ్దానం ఉంది, అది తీసుకోండి మీరు. ఆ ఆ అమ్మాయి నా అంతటి నేనే వెళ్ళా. దీనికి కారణం మన్నాయ, నేను వెళ్ళటానికి కారణం మన్నాయ బలరాం అనేవాడే. ఆ బలరాం అనేవాడిని చేసుకోమని వాళ్ళ అన్నయ్య పోరు చేస్తున్నట్ట. ఆ అమ్మాయి నాకు వద్దు నాకు వద్దు, నేను ఈ అబ్బాయిని ప్రేమించినానని ఆ అమ్మాయి చెప్పటం అట్టే చెప్పింది. మరి ఇంక తర్వాత ఈ సురేష్ని అడిగా నేను, ఏందమ్మా మరి ఇట్ట చేసిందంట, మరి ఎట్ట చేసిందమ్మా, మరి నువ్వు పోదాం అన్నవా ఆడు పోదాం అనడా అని అంటే ఆ ఆ అబ్బాయి అసలు సురేష్ అయితే వద్దంటే వద్దనడు, మా అమ్మ మా నాన్న చూడకుండా నేను ఉండలేను, మా నాన్నకు బాగలేదు అని అన్నది. మరి ఇవన్నీ ఎట్టా మరి మేము మా బతుకు తెరువు ఎట్టా, మమ్మల్ని ఎట్ట చేస్తున్నారు పోలీస్ స్టేషన్ కాడికి పోతే నా నీకు తెలిసి అని మాట్లాడుతుండు, ఆ నీకు తెలుసు నీకు తెలుసు నువ్వే దాచిపెట్టి మాట్లాడుతుండు ఎస్ఐ గారు సునీల్ గారు.
ఏం మా ఎస్ఐ కాడికి పోదాంపా. కరెక్టా?
ఆ అవన్నీ అంటే
మాట్లాడలేదు.
నాకు తెలీదు తెలియదు అన్నా కూడా నన్ను ఎట్టా ఇబ్బంది పెడుతున్నారమ్మా, మరి నేనేం చేయాలి అంటే నేను వస్తా, నేను చెబుతా, అది అంతా మన్నాయే చేస్తుండు, మన్నాయికి తెలుసు మొత్తం, మేము పోయింది మేము వచ్చేది అన్నీ మన్నాయికి తెలుసు అని చెప్పింది ఆ అమ్మాయి.
పోదాం
మీరు ఎక్కడ మీ అబ్బాయిని చివరిసారిగా చూశారు? అక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నాడు?
అక్కడ సీరియస్గానే ఉండు సార్.
సీరియస్ గా ఉన్నాడు. ఎక్కడ, ఏ ప్రాంతం అది?
అదే గాంధీ హాస్పిటల్లో
గాంధీ హాస్పిటల్. అంటే అక్కడ ఎవరు చేర్చారు ఆ అబ్బాయిని?
ఆ అమ్మాయిని చేర్చింది.
అమ్మాయి
అమ్మాయి చేర్చింది.
ఆ అమ్మాయి ఎక్కడికి పనికి వెళ్ళారు, అక్కడ సీరియస్ గా ఉందని గాంధీ హాస్పిటల్ తీసుకొస్తానే ఫోన్ చేసింది మాకు ఆ అమ్మాయి. అంబులెన్స్ ఆయన తోటి చేపించింది.
ఏ నర్సరావుపేట గాంధీ హాస్పిటల్,
హైదరాబాద్
హైదరాబాద్ లో ఉన్నారు. ఓకే, హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో ఉన్నారు.
హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో ఉండి వస్తా మాకు ఫోన్ చేశారు. ఈ లోపే వాళ్ళు వెళ్ళి మరి ఆ బాగలేని వాడిని అట్టే పడేసి తీసుకొని వచ్చారు వాళ్ళు. మాకు మేము పోతుంటేనే డాక్టర్ వాళ్ళు ఫోన్ చేశారు మాకు, ఈ అబ్బాయి సీరియస్ కండిషన్, ఇక్కడ ఎవరు లేకుండా పోయారు, మరి ఈ అబ్బాయి పరిస్థితి ఏంది అని అడిగితే మాకు ఆ అమ్మాయి ఉంది కదా మేడం అంటే ఎవరు లేరు, ఆ అమ్మాయిని తీసుకెళ్లారు. ఆ ఈ అబ్బాయి సీరియస్ ఎవరు చూసుకుంటారంటే మేము వస్తున్నాం మేడం, దారిలోనే ఉన్నాం, కొద్దిగా మేము వచ్చింది ఆ సిస్టర్లను చూసుకోమని బత్తలాడి బత్తలాడి చెప్పాము మేము.
అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి రానంటే అబ్బాయిని కూడా కొట్టారంట.
అది.
బెడ్ మీద ఉన్న అతన్నే కొట్టారంట. అక్కడికి వీళ్ళు వెళ్ళారంట, వాళ్ళ బ్రదర్ వాళ్ళు వాళ్ళ ఎవరో సమ్ వెళ్ళారంట
ఏది అమ్మాయి అబ్బాయి ఎక్కడికైతే వెళ్ళి ఉంటున్నారో అక్కడికి, హైదరాబాద్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్.
హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళేసి అమ్మాయి రానంటుందంట, అతనికి కొంచెం బాగాలేదు కదా నేను రానంటుందంట. అతన్ని బెడ్ మీద ఉన్న అతన్నే కొట్టారంట బాగా బాగా కొట్టేసి మరి ఏం చేశారో తెలీదు. వచ్చే వీళ్ళు వెళ్ళేసరికి బాగా నొరగలు కక్కేసి నోటేమిటి నొరగ గ్రీన్ కలర్లో వస్తుందని చెప్పారు. అది మెయిన్.
అంటే అప్పటికి అతనికి చికిత్స అందుతుందా?
చికిత్స అందుతుంది.
సో మీరు అక్కడి నుంచి తీసుకొచ్చే ప్రయత్నంలో దారిలో చనిపోయాడు.
దారిలో చనిపోయాడు.
సో మీకున్న అనుమానాలు ఏంటండి?
పాయిజన్ పాయిజన్ విషం పెట్టి చంపారని చెప్పేసి పాయిజన్ ఇంజక్షన్ ఇంజక్షన్ కానీ లేకపోతే ఏదన్నా సమ్ చేసి ఉంటారని అనుమానం.
విషం పెట్టి చంపారని. సో ఈ జరిగిన తర్వాత మీరు ఆ అమ్మాయితో కానీ వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడలేదు?
ఎవరితో మాట్లాడలేదు, ఎవరితో మాట్లాడలేను. కాకపోతే ఆ అమ్మాయి వచ్చేసి ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు పిలిపించారు, పిలిపించే వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి నా ఇష్టపూర్వకంగా నేను వెళ్ళాను, ఎవరు ఇబ్బంది అయితే లేదు, తిని ఇట్లా ఫీవర్ వచ్చేసిందని చెప్పేసి నేను హాస్పిటల్కి ఓన్లీ ఫీవర్ ఫీవర్ వచ్చింది అని చెప్పేసి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. వాళ్ళు వచ్చేసి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే నేను మళ్ళీ అక్కడ నుంచి ఆదిలాబాద్ హాస్పిటల్ నుంచి గాంధీ హాస్పిటల్కి నేను తీసుకెళ్ళాను అని ఆ అమ్మాయి చెప్పింది ఇక్కడ. తర్వాత వాళ్ళ బ్రదర్ వాళ్ళు వచ్చిన తర్వాత సమ్ ఏదో జరిగింది, అది మెయిన్.
నా పేరు లింగారావు అండి. మేము సంతమాగులూరు మండలం ఆ కామేపల్లిలో మా స్వగ్రామం. అక్కడ నుంచి నేను గోరంట్ల వాచ్మెన్ గా పనిచేసుకుంటూ వచ్చాం. మా అత్తమ్మ వాళ్ళు నగరాల్లో వాచ్మెన్ గా చేసేవాళ్ళు. వాళ్ళు ఒక చాట మేము ఒక చాట ఉండేవాళ్ళం. ఈ మా బామర్ది ఏరే అమ్మాయి ప్రేమిస్తూ ఎప్పటి నుంచో జరుగుతున్న సంగతి మాకు తెలియదు. అసలు ఎంత ఎంత దూరం వచ్చింది అన్నీ మాకు తెలియదు. అయితే పోయిన నెల ఇరవై ఒకటో తారీఖు వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు. అయితే సరే వెళ్తారు, ఏదో డ్యూటీకి వెళ్తా ఉంటాడు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్తాడు, లేట్ టైంగా వస్తూ ఉంటాడు. బిండే టైంలో ఒకసారి పన్నెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లేట్ అవుతా ఉంటాయి. అట్లానే వస్తారని చెప్పి మేము రెండు సార్లు ఫోన్ చేస్తే కాంటాక్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, కలవలేదు. సరే ఏదో స్విచ్ అయిపోయింది ఏమో వస్తారని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసాము. ఆ తర్వాత ఎనిమిదిన్నర తొమ్మిది ఆ ప్రాంతంలో ఆ పిల్ల వాళ్ళ బంధువులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళు ఎవరో ఫ్రెండ్స్ అందా మా అత్తమ్మ ఇంటి మీదకి వచ్చి వాళ్ళని కొట్టబోయి అల్లరగాళ్ళు కూడా అక్కడ ఎవరు లేరు. మా మామయ్య ఆయన పచ్చివాతం, మా అత్తమ్మ ఒక్కతే ఉండిద్ది, ఎవరు లేరండి అక్కడ. ఆమె అదిరిపోయి నాకు ఫోన్ చేసింది. అక్కడ నేను ఒక్కనే ఉండి నాకు ఫోన్ చేసింది, ఇట్లా సంగతి అయ్యా, ఎవరు అబ్బాయి మా అబ్బాయి అంటే ఎవరు పిల్ల మిస్ అయిందని వచ్చారు మా ఇంటి మీదకి రాజా అంటే వెళ్ళాను. ఏం జరుగుతుందో మాట్లాడదాము అసలు కనుక్కుందామని నేను వెళ్ళానండి. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ బాగా ర్యాష్గా చాలా మంది ఉన్నారు, ఆరు ఏడుగురు దాకా ఉన్నారు. నేను మా అత్తమ్మే ఉన్నాం, అక్కడ ఎవరు లేము. మమ్మల్ని కొట్టడానికి వచ్చి చాలా హడావుడి చేసి చాలా గందరగోళం చేశారు. అయితే మేము భయపడి సరే ఏం చేద్దామమ్మా, సరే అందరం మీరు మేమంతా దూరాడుకుందాము, మరి ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, మీ పిల్లని మా పిల్లలు ఒకటే అని చెప్పి నేను నచ్చ చెప్పి మాట్లాడాను వాళ్ళతోటి.
అయితే తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. మమ్మల్ని రమ్మని ఫోన్ చేశారు. మా అత్తమ్మ వెళ్ళి వచ్చింది. తర్వాత నాకు ఫోన్ చేశారు, ఇరవై రెండో తారీఖు ఫోన్ చేశారు. ఎరా రమ్మంటే రావేంద్ర అని కొంచెం ర్యాష్గా మాట్లాడారు. సార్ వస్తాను సార్, కొంచెం మా సార్ వాళ్ళకి చెప్పాలి, నేను వాళ్ళు చెప్పొస్తానంటే లేదు సార్ లేదు రారా అని కొంచెం బెదిరించాడు. లేదు సార్ వస్తాను, డ్యూటీలో ఉన్నా కదా, నేను మా సార్కి చెప్పుకోవాలి కదా అని చెప్పి కొంచెం నార్మల్గా మాట్లాడాను. ఆ ఏం చేయ నువ్వే డబ్బులు ఇచ్చి పంపించావు కదరా అది ఇది అని ర్యాష్గా మాట్లాడాడు. ఇంకా అయితే సరే లేదు సార్ నేను అసలు ఇది కాదు, మీకు వచ్చి మీకు హ్యాండ్ ఓవర్ అవుతాను, మీకు కావాల్సిన ఎంక్వైరీ ఇస్తానని చెప్పి వెళ్ళాను. నేను మా సర్టిఫికేట్ మూడో అబ్బాయి ఇద్దరం వెళ్తే మా ఎస్ఐ గారు మా ఇద్దరిని కొట్టాడు. ఇద్దరిని దగ్గర లాగి ఇట్లా గుండెలు చొక్కా పట్టుకొని ఇద్దరిని కొట్టాడు. కొట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడి ర్యాష్గా తిట్టాడు. ఇంకా సార్ మాకు చేసేది ఏం సార్, మాకైతే తెలియదు, మాకు ఏ పాపం పుణ్యం తెలియదు, వాళ్ళు మా ఇంటికి వచ్చిన దాకా కూడా మాకు తెలియదండి, మేమేం చేయగలను అని చాలాసేపు బతిలాడు. అయినా వాళ్ళు ఎట్లా పడితే అట్లా మా అత్తమ్మని ఇంకా చాలా ర్యాష్గా చెప్పలేము, అయ్యి చాలా చండాలంగా మాట్లాడారు, తలుచుకోకూడదు అట్లా బాగా మమ్మల్ని హింసిస్తూ హింసిస్తూ చాలా టార్చర్ పెట్టారు. ఎప్పుడంటే అప్పుడు పిలవటం, ఎట్లా పడితే అట్లా ఆయన మాట్లాడటం. మా మామయ్య వెళ్ళినా కానీ ఆయన పచ్చివాతం అయితే ఈ కుంటి నా కొడుకుని తెచ్చారు ఎందుకు, ఈ చేత యాక్టింగ్ చేపిస్తున్నారా మీరు అని ఆమెతో ఎట్లా పడితే అట్లా అసభ్యకర పదాలతో మాట్లాడారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మేము భయపడి ఎదుగుదామని చెప్పి నేను ఊరు వెళ్ళాను. మా ఊరు వెళ్ళి అటు ఇటు దోలాటానికి వెళ్ళి రెండు రోజులు రాలా. అయితే మళ్ళీ ఎస్ఐ అతను మా ఊరు వచ్చి నన్ను చాలా అసభ్యకరంగా మాట్లాడి, నీ పిల్లలు నీ దగ్గర ఎట్లా సంవత్సరం చేసి నీ తీసేస్తాను, నీ జీవితం పోయిద్ది అని ఎట్లా పడితే అట్లా మాట్లాడలేదు. సార్ మీకు దండం పెడతాను ఏదన్నా ఉంటే నేను వచ్చి మాట్లాడుకుంటాను సార్, నేను కాకపోతే మీకు భయపడి కొంచెం ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను, మీరు అక్కడ కొట్టారని అందువల్ల రాలేకపోయాను సార్, నేను రేపు పొద్దున వచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి మాట్లాడాను. అయితే తర్వాత నేను పదో తారీఖు పదకొండో తారీఖు మా పెద్ద మనుషులు తీసుకొని వచ్చానండి. వస్తే అతను రామకృష్ణ అనే ఎస్ఐ గారు, ఏంద్రా ఎవరు చెప్పుకొని చెప్పుకొని నీ దిక్కుండా చాట చెప్పుకొని నీకు ఉండేది ఉండేది మామూలుగా ఉండదని ఎట్లా పడితే అట్లా పదజాలతో మాట్లాడి ఇట్లా చిత్రహింసలు పెట్టి ఆల్రెడీ నేను చెప్పాను కూడా సార్, వాళ్ళు అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ అన్నయ్య ఉన్నారు, వాళ్ళకి తెలుసు సార్, వాళ్ళని ఇన్ఫర్మేషన్ చేయండి సార్ అన్నా కానీ నా మాట పట్టించుకోలేదు. నన్ను అదే కొట్టబోతున్నారు, నాకేం భయం వేస్తుంది, మా తరపు భయం వేసి లేదు సార్ మరి మా ఒక్కరికి తెలియదండి, మరి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి సార్, ఒక్క పక్క కాదు అని నేను మరి రిక్వెస్ట్ కూడా చేశాను. అయినా వాళ్ళు మా మాట పట్టించుకోకుండా మమ్మల్ని కొట్టబోవటం అట్లా ఇచ్చేసారు. ఇంకా అవన్నీ తట్టుకోలేక మేము కొంత దూలాడదామని ఊరెళ్ళి మిస్ అయింది. తర్వాత మొన్న మూడు రోజుల క్రితం ఆ అమ్మాయి ఫోన్ చేసిందట ఆదిలాబాద్ నుండి. ఆదిలాబాద్ నుండి ఫోన్ చేసి మీ అబ్బాయి సీరియస్గా ఉంది, మేము హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పారు. చెప్పిన తర్వాత అబ్బాయి బాగానే ఉన్నారు, హాస్పిటల్ చూపించారు. మేము తర్వాత ఇంకా పిల్ల వాళ్ళ అన్నాయి వాళ్ళ ఇంకో చేస్తే తర్వాత బాగానే ఉన్నారు. మరి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు బలరామ్ అని. మెయిన్ వాళ్ళిద్దరి మీద మాకు డౌట్ ఉందండి. వాళ్ళు ఫస్ట్ నుంచి ఆ బలరాం అనే వ్యక్తి మీ వాడు ఎట్లా ఉంటాయో, ఈ గుంటూరు ఎట్లా తిరుగుతాడు నేను చూస్తాను, ఎప్పుడైనా కొడతాను నరుకుతాను చాలా మాట్లాడాడు. ఆ ఫస్ట్ రోజు వచ్చిన రోజు కూడా మేము కొట్టేవాడు, రెండు సార్లు కొట్టే మీ వాడిని అని కూడా చెప్పాడు. సరే అండి చూద్దాంలే మాట్లాడదాం నేను ఏదైనా చెప్పి పంపించాను. కానీ నిన్న రైట్ మాత్రం వాడిని కొట్టింది చంపింది మొత్తానికి మాత్రం వాళ్ళే. మాకు వాళ్ళిద్దరి మీద ఖచ్చితంగా అనుమానంగా ఉంది. మాకు దీని పట్ల మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి.
చూస్తున్నారు కదా, ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి సురేష్ తను ప్రేమించిన అమ్మాయితో ఇక్కడి నుంచి హైదరాబాద్లో వెళ్ళి ఉంటున్నారు. అక్కడ వాళ్ళు ఉన్నది తెలుసుకున్నటువంటి అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చుకున్నారు. ఆ తర్వాత వీళ్ళ తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్కి వెళ్ళి చూడగానే అక్కడ చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నటువంటి తన బిడ్డను చూసి చలించిపోయింది తల్లి. అక్కడి నుంచి వీరు మళ్ళీ సొంతూరు అయినటువంటి గుంటూరు ఈ ప్రాంతంలో హాస్పిటల్లో జాయిన్ చేసేదానికి తీసుకొచ్చే మార్గ మధ్యలోనే సురేష్ ఇరవై ఒక్క సంవత్సరాలు తనకి తను చనిపోవడం జరిగింది. అయితే తన మృతి పట్ల వాళ్ళ బంధువులందరూ కూడా రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.